చూడండి మొత్తం ఇది సరళ సాగరు మొత్తం ఎట్లయింది, కంపం వచ్చింది. దాదాపు సంవత్సరం అయిందన్నమాట ఇక్కడ వీడియో తీయక. చూడండి అక్కడ దూరం కనిపిస్తుంది మొత్తం కంప గింప ఫుల్ మొలిచింది. ఒకప్పుడు కంపనే లేకుండే ఇదల్లా. దాదాపు సంవత్సరం కిందట వచ్చినాం అనమాట ఇక్కడ. మొత్తం ఎట్లా ఎండిపోయిందో సరళ సాగర్. ఇదల్లా నీళ్ళు వస్తుండే చాలా మటుకు. ఇప్పుడు పోయిన వర్షాకాలం అటు పోయిన వర్షాకాలం చూసింటారు. ఈ మొన్న వర్షాకాలం అయితే ఇక్కడ వీడియోనే తీయలేదు. చూడండి మొత్తం ఎట్లా ఎండిపోయిందో. ఎండాకాలం కదా ఇట్లే ఉంటుంది దారుణంగా. ఆటోమేటిక్ సైబాన్ సిస్టమ్ అనమాట సరళ సాగర్. కాకపోతే ఇప్పుడు నీళ్ళు లేవు కదా, ఫుల్గా నీళ్ళు వస్తే ఆటోమేటిక్గా ఎత్తుకుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇది మూడేళ్ళది. అక్కడ సైబాన్ చూపి మెల్లగా తీ, మంచిగా మెల్లగా ఇక్కడ తిప్పు, ఇక్కడ ఇక్కడ అని పెద్ద లోడే గుద్దుకోండి. వర్షం అవుతుంది శివగాడు
లాడే పైన ఉంటే వస్తారా రాశికర్? ఓ 5 కిలో ఉంటాయి లాడే.
వస్తుంది.
ఈ స్పాట్ బాగుంది అది.
మొత్తం రాలే ఉంటారా నాయన? బాగా ఇరుక్కున్నా. దిగుదురా, ఏ దిగు, తోలుకొచ్చినట్టుగా దిగు,
నేను మెల్లది. నేను ఇప్పుడే మొత్తం పసరా పసరా వచ్చిన.
అవసరం లేదు దిగు,
నువ్వు అనుభూతి చేసిన కాడ అడగరా అంటే మెల్లది కానీ
తట్టుకుంటారు ఆయన ఖచ్చితంగా దిగాలే, దిగు. తోలుకొచ్చి దిగకుండా ఉంటే ఎట్లా? చూడండి ఫ్రెండ్స్, దిగమంటే దిగుతలేదు.
దిగు, నేను దిగుతాను.
ఏ వద్దు కానీ దిగు, చేపలు ఉంటే గుంజుకొని కదా దిగు, తొందర దిగు.
దిగు ఫస్ట్ దిగు. నేను
ఏ దిగు, నూకుతొస్తాడు దాన్ని.
ఏ నీ
దిగురా నాయన రప్పన పోకడు.
దిగు దిగు. నీ సెల్లే ఉందారా? వేరే సెల్ లేదు.
సెల్లు కాదు అది, దిగు.
దిగు, నేను దిగు. మీరే దిగు, లోతే లేదు కానీ నువ్వే దిగు.
అరే లోతు లేదు, ఒక దిగు నా మాట.
కానీ
తొందర దిగి తీయి.
దిగిరా రాజశేఖర్.
నేను దిగను, పట్టుకోనికి రాదు ఈడ.
ఆ తమ్ముడు నువ్వురా గిటారా వీడియో తీస్తాను.
వాడొద్దు, వానికి రా తట్టుకుంటుంది వాడిని.
దిగాలే నువ్వురా తరా
అరే వద్దు కనుకో.
తినికి వస్తుంది నీకు.
తినికి వద్దా?
మొత్తం రాళ్ళే ఉన్నాయి మళ్ళీ అక్కడ. ముళ్ళకి రాళ్ళ తెచ్చి తినదు,
ఓ నిండా ఉంది, నిండా ఉన్నది.
చేపలు లేవు ఏం లేవు. ఏంది నిండా ఉండేది? చేపలు ఇటుకేది లేవు. సో కానీ గపనాలు తెంగనికనే చాలా చేపలు పోయినాయి మొత్తం రాళ్ళ సందులో.
చెప్తున్నాను వస్తున్నాయి రాని.
చూడండి ఫ్రెండ్స్, 4 చేపలు 5 చేపలు పడ్డాయి. హౌస్లో లేవా పైన?
జరపాలి బే, జరిపి పడతాయి. ఇటు మళ్ళీ సార్ ముళ్ళ గుంటలు ఉంటాయి.
జరిపేది కాదు, నువ్వు ఆడ పోయి చేస్తాంపా, నీ చెత్తగానే పడతాయి. కానీ బట్టలు ఇస్తా సబ్జెక్టు
వస్తుంటే కానీ నాకు ఆల్రెడీ చెప్పింది, నాకు ఆల్రెడీ చెప్పొస్తున్నా సరే వేస్ట్.
కొంచెం చేపని క్లోజ్అప్ తెలుసు.
తెలుగు జో జో చిన్నగా ఉంది నాకు.
అన్నీ తీసి దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టరా.
సంచులు ఉన్నాయి,
ఇదో ఎంత మంచి చేప సైజు చూడండి ఫ్రెండ్స్, మంచి సైజు. ఈ చేపలు మస్తుగా ఉన్నాయి దాంట్లో.
మా వస్తున్నాయి కానీ నాకు తెలుసు, తెలుసు కాబట్టి నేను దొరికొచ్చింది.
నీళ్ళు ఉన్నాయి దాన్ని.
అరే శివుడు, వీడియో బంద్ చేసి నువ్వు కూడా దిగురా. వీడియో కా
దగ్గర భాస్కర్ తిప్పేద్దాం. ఏడ ఒకటి అనేది అది రాలేదు కానీ
ఏ చికెన్ తీసుకుపోతున్నావు? ఇక్కడ చికెన్తో ఇది లేవు.
నేను మొత్తం తట్టలేదు.
ఇక్కడ ఫస్ట్ తట్టుకున్నా కడుక్కో, నేను చెప్తా. అట్లా రావు కానీ అవి ఈ విపరీతమైన మోడం కూసి ఉన్నది. సో పడితే పడాలి దుమ్ము వాన. ఫుల్ గాలి పెడుతుంది ఫ్రెండ్స్. ఇట్లా కుడితే భలే ఉంటుంది అనమాట వాతావరణం. దాంజీ ఎన్ని కావాలి నేర్చుకుందిరా. దా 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 దా. చూడండి ఫ్రెండ్స్, ఇంత గాలి. దారుణైనా 4-5 కిలోలు పడ్డాయి. ఒక 2 కిలోలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఏమారా నా దిక్కు చూడకుండా అక్కడ చూపిస్తుంది ఎందుకు?
నీ దిక్కే చూపిస్తాను, నీకు కనిపిస్తుంది. అయ్యబ్బా, గాలిపటంలాగా కొట్టుకొని వచ్చింది అది.
ఫ్రెండ్స్ చూడండి, విపరీతమైన గాలి మోడం వస్తుంది అనమాట. చేపలు అయితే పడుతున్నాం. దారా తొందర తొందర రావాలి, ఫాలో కావాలి. గాల్లో అయితే మచ్చలేని దుబ్బేస్తుంది.
వానలు అయితే తడిచినా పర్లేదు కానీ చేపలు అయితే బాగా పట్టాలి.
పట్టుకోద్దాం.
ఏ దుల్పాన్ని ఎట్లా వస్తాయి? నీవు దూరం ఉండి దెంగ అంటావు. తలకాయ తీసుకురా, వాటిని కూడా ఎక్కడ పోగా నాకు దొరుకుకుంటూ పోయినా.
ఇది నాకు సంబంధం లేదు. ఏరా
ఎయ్యి ఎయ్యి.
ఏంద్రా మళ్ళీ ఏం సంబంధం లేదు అసి.
ఏమో
ఫోటో చేయలేదు. ఫోటో ఫోటో తీరంటే నా ఫోటో తీస్తున్నాడు. ఎలా ఎలా గొంతు కదా సీట్ వాళ్ళందరూ
నచ్చలేదు.
సరే
అక్కడి నుంచి వస్తుంది.
చూడండి వర్షం పడుతుంది, అడవికి పోను దాంట్లో పడుతుంది, జారిపోతుంది. నంది మంచి ఇంట్లంగా
అని చదివినా.
అక్క పడుతుంది ఇట్లా వంక ఇట్లా. ఫ్రెండ్స్ చూడండి చేపలు మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇవే చేపలు మొత్తం. చూడండి రోటెలు రెండు పడ్డాయి, ఫ్రెష్ చేపలు రెండు రోటెలు పడ్డాయి. ఇంకా మొత్తం సన్న సన్న పడ్డాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్. మరి దగ్గరకు వచ్చి చేపలు చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇవే చేపలు అనమాట. రెండు చేపలు మాత్రం పెద్ద పెద్ద పడ్డాయి, రోటెలు రౌలు. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, లేట్ అవుతుంది. ఆఫ్ చేయి.